ఎంతమంది విశ్వాసులు ఇవాళ జ్యోతిష్కం నమ్ముతారండి? నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని చేతిలో ఉన్నవో అది నీవు గుర్తించిన రోజు ఏ మనుషుడు నీ రాతలు మార్చలేడు. అయినా రాతలేంటి, నా తల రాత అంటుంటారు. అంటే దేవుడు ఏదో కొంతమందిని ఇలా బతకండి, కొంతమందిని ఇలా బతకండి ముందు రాసి పెట్టాడు అనుకున్నారా? లేదు లేదు లేదు. నీవే నీ రాతలు రాసుకుంటున్నావు, నీ బతుకును పాడు చేసుకుంటున్నావు, లేకపోతే బాగు చేసుకుంటున్నావు. చాయిస్ ఉంది అందరికీ. నువ్వేది కోరుకుంటావో దాని ప్రకారమే నీ ప్రతిఫలం ఉంటుందని చూస్తున్నాం కదా ఈ రాజుల చరిత్రలో కూడా. ఇతడు అన్ని అన్యుల ఆచారాలు వెంబడిస్తున్నాడు. మరి దేవుని బిడ్డలు అని చెప్పిన వారు ఈ రోజున మరి లోక స్నేహాలు చేస్తారేంటి? లోక ఆచారాలు లోక వేష భాషల్లో లోనైపోతారేంటి? అదేంటి మనకి దేవుని బిడ్డలమైన తర్వాత మనకి మంగళవారం శుక్రవారం అనే తేడాలు ఎందుకు ఉండాలి? ఏదైనా శుభ సమయము రాహుకాలము అనే భేదాలు ఎందుకు ఉండాలి? ఈ ప్రతిదానికి భయపడిపోయే వారికి ఎందుకు ఉండాలి? నా దేవుని కృపలో నేనున్నాను, నాకు ఏ అపాయము కలగదు, నా దేవుడు నాకు సమస్తము మేలు చేసేవాడు అని నమ్మకుండా అందని ద్రాక్ష పళ్ళు పొలడాని కొంతమంది అండి క్రైస్తవులుగా ఉండి దేవుని శక్తిని అనుభవించకుండా బతికి నామకార్థ క్రైస్తవులుగా జీవించి వాక్యం చదివారు, వాక్యం తెలుసు వాళ్ళకి, అన్నీ తెలుసు అలాంటి పరిశోధనలాగా, కానీ అది అనునయించుకోలేదు కాబట్టి, అది క్రియ లేదు, జరగలేదు కాబట్టి ఇప్పుడు ఆ బైబిల్నే పట్టుకొని ఎక్స్ క్రిస్టియన్స్ అని ఆ ఆ బైబిల్ వచనాలు పట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు విమర్శించే వాళ్ళు ఒక ఒక తరం తయారైపోతుంది కదండి. కారణం, నువ్వు అక్షరాలు తెలుసు, నీకు ఆత్మ అభిషేకం లేదు, పరిశుద్ధాత్మని ముట్టుదల లేదు. కాబట్టి లోకరీతిగా దేవుని మాటలు ధ్యానిస్తున్నాం, లేకపోతే మాట్లాడుతున్నాం.